Hello friends, welcome to ELIP property. Friends, మన బాలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర రెంటల్ ఇన్కమ్ వచ్చే ఒక ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న హౌజే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీకి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. సౌత్ సైడ్ మనకు రోడ్ యాక్సెస్ ఉంది, thirty feet road connectivity. And east side కూడా మనకు రోడ్ కనెక్టివిటీ ఉందండి. గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక కమర్షియల్ shutter అనేది ఈ ప్రాపర్టీలో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ వాచ్మెన్కి సంబంధించిన room and bike parking space అనేది వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. And G plus three floors construction, each ఫ్లోర్కి మనకు ఒక one two one B H K units. Total ఈ బిల్డింగ్లో మనకు సిక్స్ యూనిట్స్ అనేటివి రెంటల్ ఆక్యుపెన్సీ తగ్గట్టుగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ చూడండి, మనకు south side road approach road side ఉన్న shutter అనేది మీకు కవర్ చేస్తున్నాను. అండ్ ఇది ఈస్ట్ సైడ్ రోడ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సీసీ రోడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ రెసిడెన్షియల్గా మనకు దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ అండి, రిజిస్టర్డ్ ప్రాపర్టీ. మనకి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాపర్టీకి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మన హండ్రెడ్ పర్సెంట్ రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ప్రజెంట్ ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇది వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ ఈ విధంగా చేశారు. అండ్ ఆపోజిట్గా ఏదైతే డోర్ చూస్తున్నారో ఇది మనకు షట్టర్కి కనెక్టెడ్గా ఉంటుందండి, బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ ఇది. అండ్ స్టేర్స్ కింద మనకు ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. మనకు first, second and third floor G plus two plus pent house అండి. మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి టూ టూ పోర్షన్స్, మొత్తం సిక్స్ పోర్షన్స్ అండి. మనకి ఈచ్ యూనిట్ బిల్ట్ ఏరియా వచ్చేసి four seventy five square feet అండి. నాలుగు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్లో ఒక వన్ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకు ఒక పోర్షన్ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు రిఫరెన్స్ కోసం వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం మనకు అన్ని పోర్షన్స్లో రెసిడెన్స్ ఆల్రెడీ స్టే చేస్తున్నారు. ఇది ఒకటి మాత్రం రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి living area, kitchen, bedroom with attached washroom ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. టూ సైడ్ రోడ్ యాక్సెస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది వాష్రూమ్ అండి, ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఒకవేళ ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని దీని మీద వచ్చే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని మీకు ఈఎంఐ కూడా పే చేసుకోవచ్చు అండి, బ్యాంక్ లోన్స్ తగ్గట్టుగా. ప్రాపర్టీ మనకు ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ రెంటల్ ఆక్యుపెన్సీ ఉంది కాబట్టి మనకి ఎవ్రీ మంత్ కాన్స్ మన కాన్స్టాంట్గా కన్సిస్టెంట్గా మనకు రెంటల్ ఇన్కమ్ అనేది ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుంది. కారిడార్ ఏరియాలోనే మనకు వాష్ ఏరియా అనేది ప్రతి ఫ్లోర్కి ప్రొవైడ్ చేశారు, యూటిలిటీ స్పేస్ అనేది.
అండ్ ఇది థర్డ్ ఫ్లోర్ అండి. First, second, third floor same floor plan అండి. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి, వన్ బిహెచ్కే పోర్షన్స్. ఇక్కడ నుంచి మనం కంప్లీట్గా టెర్రస్ ఏరియాకి వెళ్ళొచ్చు యాక్సెస్ అండి. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలాపూర్ ఎక్స్ రోడ్స్ దగ్గర లేదా దాని నియర్ బై లొకేషన్లో ఎవరైతే రెంట్ ఇన్కమ్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా మనం టెర్రస్ ఏరియాకి వచ్చామండి. టెర్రస్ ఏరియాలో మన కాంక్రీట్ స్ట్రక్చర్ తోటి మనకు వాటర్ ట్యాంక్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా ఓపెన్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీరు కావాలంటే దీన్ని మళ్ళీ సోలార్ ప్యానల్కి యూజ్ చేసుకోవచ్చు అండి ఈ స్పేస్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.